హాయ్ అందరికీ, నేను మీ Subhashini. Welcome back to Subhashini recipes. ఈరోజు ఎంతో రుచికరమైన సేమియా సగ్గుబియ్యం పాయసం చేసి చూపించబోతున్నాను. పాయసం అంటే ఎవరైనా ఇష్టపడుతూ ఉంటారు. కొంతమందికి చేసిన వెంటనే గట్టిగా అయిపోతుంది పాయసం అనేది. పాయసం అనేది కొంతమందికి గట్టిగా ఉంటే ఇష్టం, కొంతమందికి గ్లాసులో పోసుకుని తాగే విధంగా అంటే ఇష్టము. ఇప్పుడు రెండు వేరియేషన్స్ నేను చూపించబోతున్నాను. పాయసం ఎలా చేయాలి ఏంటని లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక కప్పు వరకు మీడియం సైజు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. మనం దేంట్లో అయితే సగ్గుబియ్యం పాయసం కుక్ చేసుకుంటామో దాంట్లో వేసేసుకొని ఈ విధంగా 2 టైమ్స్ అయితే వాష్ చేసుకొని ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకొని నానబెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను 1.5 గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకొని నానబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చిన్నపాటి కడాయిని పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యినైతే వేసుకొని ఈ విధంగా హాఫ్ కప్ వరకు సేమియాలను అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. సేమియా అనేది నేతిలో వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సేమియాలను అయితే వేయించుకొని పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది. అదే ప్యాన్లో మరి కొంచెం నెయ్యినైతే వేసుకొని ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను జీడిపప్పు కిస్మిస్లను వేసుకొని ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం అయితే నానిపోయాయి. పాయసం అనేది నేను కొంచెం గట్టిగా చేసుకోవాలనుకుంటున్నాను. సో అందుకోసమే నేను వాటర్ని అయితే వేసుకోలేదు. అదే మీకు పాయసం కొంచెం లూజ్గా కావాలంటే మరొక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసేసుకోండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం కడాయిని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసుకున్నాను. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా మూత పెట్టుకొని 2 మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాల్సి ఉంటుంది. 2 మినిట్స్ అయ్యాక లైట్గా ఉడికిపోతూ ఉన్నాయి సగ్గుబియ్యం అనేది చూడండి. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల సగ్గుబియ్యం టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సగ్గుబియ్యం సేమియా పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ సగ్గుబియ్యం అనేది పూర్తిగా ఉడికిన తర్వాత ముందుగా వేయించుకున్నటువంటి సేమియాలను కూడా దీంట్లో వేసేసుకొని సేమియా అనేది పూర్తిగా కలిసేంత వరకు ఈ విధంగా పైకి కిందకి ఒకసారి కలియబెట్టుకోండి. సేమియా అనేది పూర్తిగా ఉడికిపోయిందండి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు షుగర్ అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. అదే మీకు sweet ఎక్కువ తినాలని ఉంటే మరొక హాఫ్ కప్పు వరకు షుగర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది సగ్గుబియ్యం పాయసం అనేది. సో ఈ విధంగా పంచదార వేసుకున్న తర్వాత పూర్తిగా కలిసేంత వరకు ఈ విధంగా అయితే కలియబెట్టుకోవాల్సి ఉంటుంది. అదే మీరు షుగర్ వద్దు అనుకుంటే ఈ సమయంలోనే షుగర్ ప్లేస్లో బెల్లాన్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఒక కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను షుగర్ అయితే పూర్తిగా కరిగిపోయింది. సో ఈ సమయంలోనే మనకి పాయసం అనేది లూజ్ లూజ్గా కావాలంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక కప్పు వరకు పాలు మరియు కిస్మిస్లు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కానీ నేను ఇక్కడ పాయసం అనేది కొంచెం గట్టిగా రావాలి అనుకుంటున్నాను. అందుకోసమే నేను మరో 5 మినిట్స్ అయితే ఉడికించుకున్నాను. ఒక స్పూన్ వరకు యాలకుల పొడి, కొంచెం అయితే ఇక్కడ నేను కుంకుమ పువ్వు కూడా వేసుకుంటూ ఉన్నాను. కుంకుమ పువ్వు వేయటం వల్ల పాయసం టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకుంటూ ఉన్నాను.
ఈ విధంగా పూర్తిగా కలిసేంత వరకు యాలకులు మరియు కుంకుమ పువ్వు నెయ్యి ఒకసారి పైకి కిందకి కలియబెట్టుకోండి. ఈ విధంగా పూర్తిగా కలిపిన తర్వాత 2 మినిట్స్ పాటు అయితే ఉడికించుకోండి. పాయసం అనేది గట్టిపడేదానికి వీలవుతుంది. ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నానో అదే కప్పుతో కాచి చల్లార్చినటువంటి పాలు ఒక కప్పు వరకు తీసుకుంటూ ఉన్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత పాలు వేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఒకసారి పూర్తిగా పాలంతా కలిసే విధంగా ఒకసారి అయితే కలియబెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా పూర్తిగా కలిసిన తర్వాత చూడండి పాయసం అనేది ఎంత కలర్ఫుల్గా ఉందో. ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుంటూ ఉన్నాను. మీరు కావాలంటే కొబ్బరి ముక్కలను కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొబ్బరి ముక్కలను అయితే యాడ్ చేయట్లేదు. చూడండి, ఎంతో రుచికరమైన సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. ఎండలు కూడా వస్తున్నాయి కాబట్టి ఈ సేమియా సగ్గుబియ్యం పాయసం అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకుంటే చల్ల చల్లగా కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకెందుకు లేటు, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరింది ఏంటని మీ అమూల్యమైన కామెంట్ని నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.